హలో అందరికీ, ఇది వచ్చేసి రూము arunachalamలో అండి. చాలామంది కొత్తగా వెళ్ళే వాళ్ళకి, అలాగే అక్కడికి వెళ్ళి రూమ్స్ దొరకక ఇబ్బంది పడే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, రూమ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్దగా ఉంటాయి రూమ్స్ అయితే. ఈజీగా 5-6 మెంబర్స్ కూడా ఉండొచ్చండి రూమ్లో. ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళైతే హ్యాపీగా సరిపోతుందన్నమాట ఒక రూమ్ తీసుకున్నా సరే. మీకు అక్కడ రూమ్స్ అనేది బయట చాలా ఎక్కువ రేటు ఉంటాయండి. అందులో మళ్ళీ మనకు ఫుడ్ అయితే అక్కడ ఉండదన్నమాట. మళ్ళీ బయటికి వెళ్ళి బయటే తినాలి ఫుడ్ గురించి అయితే. ఇక్కడ ఏంటంటే శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ అని ఒక తెలుగు వారి ట్రస్ట్ అయితే ఉందండి అక్కడ. అక్కడ ఏంటంటే మనకు రూమ్తో పాటు భోజనం కూడా అక్కడే ఉంటుందన్నమాట. హోమ్ ఫుడ్ దొరుకుతుందండి. ఎందుకంటే ఇంత లాంగ్ నుంచి వెళ్ళుంటామా, అక్కడ ఫుడ్ వల్ల మనకు ఏదైనా ఫుడ్ సరిపోలేదనుకోండి హెల్త్ పాడవుతుంది. ఇంకా అంత దూరం వెళ్ళి వేస్ట్ కదా. అలా ఉండదన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకు రూమ్ తీసుకున్న చోటే చాలా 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 బాగుంటుంది అనమాట ఫుడ్ అయితే. డైలీ 3 టైమ్స్ ఉంటుందండి. మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనము, నైట్ భోజనం అంతా అక్కడే ఉంటుందన్నమాట. ఫుడ్తో పాటు కలిపే మనకి ఛార్జ్ చేస్తారు రూమ్ ఇచ్చేటప్పుడే. రూమ్ ఎలా ఉంటుందంటే ఒక మెంబర్కి వచ్చేసి 400, 500 అలా ఉంటుందండి. అంటే పర్సన్స్ని బట్టి ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు కొంచెం ప్రైస్ అనేది తగ్గుతూ ఉంటుంది, తక్కువ మంది ఉన్నప్పుడు కొంచెం ప్రైస్ ఎక్కువగా పడుతుందన్నమాట. అలా ఉంటుంది. ఒకవేళ అక్కడ రూమ్ దొరకకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనకు లాకర్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట అక్కడ. ఇప్పుడు మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, బాగా చూడండి. ఇలా ఒక పెద్ద హాల్ అయితే ఉంటుందన్నమాట. మనకు అక్కడ మ్యాటు, పిల్లోస్ అన్నీ ఉంటాయి, ఫ్యాన్స్ ఉంటాయి. రూమ్ అంతా మనకు నచ్చిన ప్లేస్ చూసుకొని మనం అలా మ్యాట్ వేసుకొని మనం హ్యాపీగా ఉండొచ్చండి. మన లగేజీకి కూడా ఎటువంటి ఇదైతే ఉండదన్నమాట, అంటే భయం అయితే ఉండదన్నమాట. లగేజ్ ఏమైనా పోతుందేమో అలా టెన్షన్ అయితే అస్సలు ఉండదండి. ఎవ్వరూ టచ్ చేయరు. ఎందుకంటే మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా రూమ్స్ దొరకనప్పుడు మేము కూడా అక్కడ ఉంటామన్నమాట. అందుకే చెప్తున్నాను మీకు అంతలా. ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయండి. మీరు ఎవరైనా అలా వెళ్తే ఈసారి తప్పకుండా శివ సన్నిధిలో కనీసం రూమ్ దొరకకపోయినా పర్లేదండి, మనకు లాకర్ అయినా తీసుకోండి. లాకర్ ఏంటంటే 300 అలా ఉంటుందండి. మొత్తం భోజనంతో కలిపి ఉంటుందన్నమాట ఇది.